సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. జీవితమే ఒక అత్యవసర సర్వీసుల కేంద్రం అయ్యాక చిరునవ్వులు, చిన్ని చిన్ని సంతోషాలు అన్నీ జీవితం నుండి మెల్లగా తప్పుకుంటాయి. హాయిగా ఏ వెన్నెల రాత్రో మీకు ఇష్టమైన పాటల్ని వింటూ ఉంటే హఠాత్తుగా ఇంట్లో వేలాడుతున్న బూజో, మూత పెట్టడం మర్చిపోయిన పాలగిన్నో గుర్తొచ్చిందనుకోండి, మీ ఆతృత జబ్బు ముదిరి పాకాన పడిందని అర్థం. ఎమర్జెన్సీ పనుల్లో చాలా వరకు మనం సృష్టించుకున్నవే ఉంటాయి. మీరెన్ని పథకాలు వేసుకున్నా జీవితం మీరనుకున్న పద్ధతి ప్రకారమే జరగదు. మనకి సంతోషాన్ని, నిశ్చింతని, విశ్రాంతిని లేకుండా చేసేలా జీవితాన్ని నిత్య అత్యవసర కేంద్రంగా మార్చుకోవడం అవసరం అంటారా? ఆలోచించండి. సరే, మరి వాటి సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఫోన్ నెంబర్ 040 2355 6540. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in.